నమస్కారం. మన హిందూ ధర్మంలో అమావాస్య తిథికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే అన్ని అమావాస్యలో కల్లా అత్యంత శక్తివంతమైనది, పవిత్రమైనది మౌని అమావాస్య. మాఘమాసంలో వచ్చే ఈ అమావాస్య రోజున మౌన వ్రతం పాటించడం వల్ల కలిగే ఫలితం ఏంటి? ఈ రోజున గంగా స్నానం ఎందుకు చేయాలి? అసలు ఈ రోజు విశిష్టత ఏమిటి? ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మాఘమాసంలో దేవతలందరూ ప్రయాగలోని గంగా నదిలో కొలువై ఉంటారు. మరి ముఖ్యంగా మౌని అమావాస్య రోజున గంగాజలం అమృతంతో సమానమని నమ్ముతారు. మౌనం యొక్క శక్తి. మౌని అంటే మౌనంగా ఉండటం. మనసును అదుపులో ఉంచుకుని అవసరమైన మాటలు తగ్గించి, అనవసరమైన మాటలు తగ్గించి భగవంతునిపై ధ్యానం చేయడమే ఈ రోజు ముఖ్య ఉద్దేశం. జ్యోతిష్య ప్రకారం ఈ రోజున చంద్రుడు సూర్యుడితో పాటు మకర రాశిలో సంచరిస్తాడు. దీనివల్ల మనసుపై నియంత్రణ సాధించడం సులభం అవుతుంది. మౌని అమావాస్య రోజున ఈ పనులు చేయడం వలన స్థిరమైన ఆస్తులు పండితులు చెప్పబడ్డాయి. పవిత్ర స్నానం. సాధ్యమైతే గంగా నదిలో లేదా దగ్గరలోని నదిలో స్నానం చేయాలి. కుదరని వారు ఇంట్లోనే స్నానం చేసి నీటిలో కొద్దిగా గంగాజలం కలుపుకొని స్నానం చేయవచ్చు. మౌన వ్రతం. ఈరోజు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు మౌనంగా ఉండటానికి ప్రయత్నించండి. కనీసం ఒక గంట సేపైనా మౌనం పాటించడం మంచిది. దానం. ఈ రోజున నువ్వులు, దుప్పట్లు, అన్నదానం లేక వస్త్రదానం చేయడం వల్ల పితృదేవతలు ఆశీస్సులు లభిస్తాయి. దీపారాధన. సాయంత్రం వేళలో ఇంటి ప్రధాన ద్వారం వద్ద మరియు తులసి కోట దగ్గర దీపం వెలిగించడం వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఏం చేయకూడదు? ఈ పవిత్రమైన రోజున కొన్ని పనులకు దూరంగా ఉండాలి. ఎవరితోనూ గొడవ పడకూడదు, కోపగించుకోకూడదు, మాంసాహారం, మద్యం తీసుకోకూడదు. అబద్ధాలు చెప్పడం వల్ల చాలా నష్టం జరుగుతుంది. లేదా ఇతరులను దూషించడం వంటివి చేయ అస్సలు చేయకూడదు. చూశారు కదా, మౌని అమావాస్య రోజున మౌనంగా ఉంటూ భగవంతుని ధ్యానించడం వల్ల మనసుకి ప్రశాంతతతో పాటు అనంతమైన పుణ్యఫలం లభిస్తుంది. ఈ స ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని భక్తి విషయాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.